అందరికీ నమస్తే మిత్రులారా. ఎవరైతే స్థానికంగా వచ్చే ఎలక్షన్లో పోటీ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళు నన్ను సంప్రదించండి. మనకు ఎన్నికల సమయము మరీ అతి దగ్గరలోనే ఉంది. ఎందుకోసం అంటున్నానంటే మనకు పార్లమెంటులో కానీ, చట్టసభల్లో కానీ, అసెంబ్లీలో కానీ మన సమస్యల కోసం మాట్లాడమంటే ఎవరు మాట్లాడతలేరు. ఇప్పుడు మనకు సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సమావేశాలలో ఏం మాట్లాడుతున్నారండి? ఒకటో తరగతి పిల్లల కంటే సిట్రైస్లా అంటే అరే మా సారు వస్తున్నాడు కొడుతున్నానికి భయంతోనన్నా ఉంటారు. అక్కడ ప్రజల సమస్యలు మాట్లాడమంటే మా ప్రభుత్వం మంచి చేసింది, మా ప్రభుత్వం మంచి చేసిందని కొట్లాడుకుంటున్నారు. అవ్వప్ప నిజమే అనుకుందాం, మీ ప్రభుత్వం పనిచేసుకున్నట్లయితే ఇంకా ఆకలి చావులు ఎందుకోసం ఉంటాయండి? నిరుద్యోగ ఆత్మహత్యలు ఎందుకోసం ఉంటాయండి? రైతు ఆత్మహత్యలు ఎందుకోసం ఉంటాయండి? ఎక్కడ చూసినా సమస్యల విలయంతో కొట్లాడుతుంది. కాబట్టి మిత్రులారా, స్థానికంగా వచ్చే ఎన్నికల్లోకైనా యువత ముందుండి పోటీ చేద్దామండి మిత్రులారా. పోటీ చేయాలి, గెలవాలి. గెలిపే లక్ష్యంగా ఎవరైతే వస్తున్నారో మనమందరం ఒకటికి ఒకటి చేతి అందించుకుంటూ ముంగటి పోదామండి. ఎందుకోసం అంటే యువత రాజకీయాల్లోకి రానన్ని రోజులు మనకు మంచి జరుగుతుంది అనుకోవడం మన యొక్క ఏమనుకోవాలో మనమే ఆలోచన చేసుకోవాలి. ఒక అతనేమో ఒక ఎమ్మెల్యేమో పకోడీలు వేసుకోవాలంటారు. మనం డిగ్రీలు పీజీలు చేసిన పకోడీలు వేసుకోవడానికి వాళ్ళకి అక్షరం ముక్కరాదు, పొట్ట చేరితే వాళ్ళ అసలు అసెంబ్లీలోకి పోతున్నారు. మనము డిగ్రీలు పీజీలు ఉండి మనకెందుకోసం ఉండాలి? కాబట్టి స్థానికంగా వచ్చే ఎన్నికలలో sarpanch, M P T C, Z P T C, G H M C, municipal mayor ఏ ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్న మిత్రులారా నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి eight three seven double four one four nine five four number మిత్రులారా. మరీ మరీ చెప్తున్నాను, స్థానికంగా వచ్చే ఎన్నికల్లో సీరియస్గా పోటీ చేయాలనుకునే అభ్యర్థులు మాత్రమే నాకు ఫోన్ చేయండి మిత్రులారా. Thank you.